Welcome to Spectrum IAS Academy. So we are giving guidelines to those who will be preparing for civil services, IAS, IPS, IRS. This is BYRA SIVA POTHURAJU from Guntur, Director, Spectrum IAS Academy. చాలామంది స్టూడెంట్స్లో ఉన్నటువంటి ఒక మెయిన్ థాట్ ఏమిటంటే, సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ను మనం క్రాక్ చేయగలమా, సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ మనకు అందుతుందా, ఇంత పెద్ద ఉద్యోగం మనం సాధించాలంటే మన యొక్క కెపాసిటీ, క్యాలిబర్ సరిపోతుందా అనేటువంటి సందిగ్ధత చాలా ఎక్కువ మందిలో ఉంది. నేనేం చెప్తున్నానంటే, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని నేను చేసినటువంటి ఈ యొక్క సివిల్ సర్వీసెస్ జర్నీ కానీ, నా యొక్క కొలీగ్స్ ట్రావెల్ చేసినటువంటి జర్నీ కానీ, తర్వాత స్టూడెంట్స్ పొందినటువంటి ఉద్యోగాలు కానీ, వీటన్నింటినీ బేస్ చేసుకొని నేను చెప్పేది ఒకే ఒకటి, civil services examination, civil services సాధించడం అనేది అందని ద్రాక్ష పండు కాదు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలామందికి ఇది ఒక అందని ద్రాక్ష పండు, దీనికోసం మనం ప్రయత్నం చేయడం దేనికని చెప్పేసి స్కోపుని పరిమితం చేసుకొని ఎక్కడెక్కడ కుదించుకొని పోతూ ఉంటారు. అది కాదండి, మనకి ఎయిమ్ అనేది ఎప్పుడైనా సరే బిగ్గా ఉండాలి. ఏపీజే అబ్దుల్ కలాం తన యొక్క ఫిలాసఫీలో అదే చెప్తారు, you have to aim big. అది నువ్వు ఎక్కడ స్టాండ్ అవుతావు అన్నది దట్స్ తర్వాత సంగతి. మనం బిగ్ ఎయిమ్ చేస్తే ఆటోమేటిక్గా మనం సాధించడం జరుగుతుంది. సివిల్ సర్వీస్ ఎగ్జామినేషను ఎందుకు కష్టం? According to my opinion, civil services examination is a very easiest examination. చాలా సులభమైనదని చెప్పేసి నేను అంటాను. ఏం చేయాలంటే పిల్లలకి అంటే స్టూడెంట్స్కి గైడ్లైన్స్ తెలియకపోవటం వల్ల మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఏ మ్యాగజైన్స్ చదవాలి, ఎన్ని గంటలు చదవాలి, ఎంత వర్క్ చేయాలి, ఎంతకాలం వర్క్ చేయాలి, పొరపాట్లను ఎలా తెలుసుకోవాలి, మళ్ళీ పొరపాట్లు జరగకుండా ఎలా ముందుకెళ్ళాలి, ఇలాంటి గైడ్లైన్స్ లేకపోవడమే దానికి ప్రధానమైనటువంటి కారణం. మనం ఒకసారి ఈ యొక్క జర్నీలోకి ఎంటర్ అయ్యి చదవటం స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఇంజెక్ట్ అయ్యి అది ముందుకు తీసుకెళ్తుంది. మీరు చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా మనకి మోర్ దాన్ 100 సర్వీసెస్ మనకి వస్తూ ఉన్నాయి. మరి వీళ్ళందరి యొక్క బయోగ్రఫీ, బయోడేటాను మీరు పరిశీలించినట్లయితే వాళ్ళు కూడా ప్రారంభంలో ఇదే సందిగ్ధతో ఎంటర్ అయిన వాళ్ళే. తెలుగు మీడియంలో రాస్తున్న వాళ్ళు కానీ, ఇంగ్లీష్ మీడియంలో రాస్తున్న వాళ్ళు కానీ ఇదే సందిగ్ధతో ఎంటర్ అయిన వాళ్ళే. ముందు మనకి ఉన్నటువంటి న్యూనతా భావాన్ని తొలగించి మన మీద మనకి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని ఈ యొక్క కోర్సులో ఎంటర్ కావాలి. అప్లికేషన్ పెట్టిన తర్వాత లేదా అప్లికేషన్ పెట్టడానికి మనం ఒక సంవత్సరం సంవత్సరం టైం తీసుకొని ముందుగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి పర్ఫెక్షన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టడం అనేది చేసేటువంటి ప్రక్రియ ఒకటి ఉంటుంది. యాక్చువల్గా అయితే పర్ఫెక్షన్ వచ్చిన తర్వాతనే మనం అప్లికేషన్ పెట్టాలి. పర్ఫెక్షన్ రావడానికి ఎంత సమయం పడుతుంది? మనకి ఈ కోర్సు మొత్తం మీద అవగాహన రావడానికి it takes 1.5 year, ఒక సంవత్సరంన్నర కాలం పడుతుంది. ఆప్షనల్ సబ్జెక్ట్ మీద కమాండింగ్ సంపాదించడానికి ఒక 6 months పడుతుంది. ఇటు general studies, that means GS, ఇటు ఆప్షనల్ సబ్జెక్ట్ రెండింటి మీద పర్ఫెక్షన్ రావడానికి సంవత్సరంన్నర దాదాపుగా కూడా పడుతుంది. అంటే ఒక 2-3 years journey మనం సివిల్ సర్వీసెస్కి ప్లాన్ చేసుకొని దీనిలో దిగాలి. అలా ప్లాన్ చేసుకొని దిగినట్లయితే తప్పకుండా కూడా మనకి ప్రయాణం సులువు అవుతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఫస్ట్ మనం సిలబస్ని పరిశీలించాలి. సిలబస్ని సివిల్ సర్వీసెస్ సిలబస్ను దగ్గర పెట్టుకొని, ఇటు ప్రిలిమినరీ సిలబస్ ఇటు మెయిన్ సిలబస్ దగ్గర పెట్టుకొని రెండింటిని సంఘటితంగా అధ్యయనం చేయడం ప్రారంభించాలి. ఈ సిలబస్ ఒకసారి చూసిన తర్వాత మనం స్టార్ట్ చేయవలసిన బుక్స్ ఏమిటి అంటే ఫస్ట్ స్కూల్ బుక్స్ చదవాలి. స్కూల్ బుక్స్ చాలామంది విద్యార్థులకి నేను గమనించింది ఏంటంటే డిగ్రీ చేసి పీజీ చేసి రావటం జరుగుతుంది, కానీ స్కూల్ బుక్స్ మీద, స్కూల్ బుక్స్లో ఉన్నటువంటి వెకాబులరీ కానీ స్కూల్ బుక్స్లో ఉన్నటువంటి అంశాలు కానీ పెద్దగా తెలియవు.
స్కూల్ లెవెల్లోనే మనకి History, politics, economics, geography core subject ఇది. Environment, science, science and technology, biodiversity, disaster management గురించి ప్రాథమిక చాలా విషయాలు ఉన్నాయి. ఇవాళ కొన్ని మన స్కూల్ బుక్స్ మనం గమనించినట్లయితే కరెంట్ అఫైర్స్తో సంబంధమైనటువంటి climate change, environment, ecological development, protection of biodiversity చాలా కొత్త కొత్తవన్నీ కూడా ఇన్కార్పొరేట్ చేసి విద్యార్థులకు నేర్పుతూ ఉన్నారు. అవే మనకి సివిల్ సర్వీసులో క్వశ్చన్స్గా వస్తూ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పే అంశం ఏంటంటే మనకి సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ మనం స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ స్కూల్ బుక్స్తో స్టార్ట్ చేయాలి. స్కూల్ బుక్స్ తెలుగు మీడియం వాళ్ళైతే తెలుగు మీడియం పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే English medium books. English medium particularly ఏంటి అంటే ఎన్సీఈఆర్టీస్ 6th నుంచి మనం ట్రావెల్ చేయాలి. 6th, 7th, 8th, 9th, 10th, ఆ తర్వాత +1, +2. మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో మీరు పరిశీలించినట్లయితే హిస్టరీ మీద 3 బుక్స్ ఉన్నాయి. Ancient old books, that is ancient India, medieval India, modern India. ఈ 3 బుక్స్ తీసుకొని మనం చదువుతూ ఒక రీడింగ్ కాదండి, దాదాపుగా 3-4 రీడింగ్స్ ఇవ్వాలి. స్కూల్ బుక్స్ని ఒక రీడింగ్ కాదు, 3-4 రీడింగ్స్ ఇచ్చినట్లయితే మనకి ఎక్కడెక్కడ ఏ అంశాలు అవసరమయ్యే మనకు అర్థమవుతుంది. చదివేటువంటి విధానం కూడా తెలుసుకోవాలి. ఒక నావల్ రీడింగ్లా చదవటం కాదండి, ఒక చాప్టర్ తీసుకొని ఆ చాప్టర్లో ఏం చెబుతుంది, ముఖ్యాంశాలు ఏంటి, ఎక్కడ అండర్లైన్ చేసుకోవాలి, ఎక్కడ అవసరమైతే మన ఓన్ నోట్స్ పనికొచ్చే అంశాలను తీసుకోవాలి. Ancient India, medieval India, modern India అని చెప్పేసి +1, +2లో ఓల్డ్ బుక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు కొన్ని బుక్స్ చేంజ్ అయ్యి వచ్చినాయి, అవి కొంచెం బ్రివిటీ చేశారు. ఏదేమైనప్పటికీ మనకి అవసరమైనటువంటి మొట్టమొదటి ప్రాథమిక సమాచారం అనేది ఎక్కడుందాయా అంటే స్కూల్ బుక్స్లోనే ఉన్నాయి. కాబట్టి సివిల్ సర్వీసెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా స్కూల్ బుక్స్తో స్టార్ట్ చేసినట్లయితే మనకి ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగటం బిగిన్ అవుతుంది. మన ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి అంటే మనం బుక్స్లోకి ఎంటర్ అయ్యి చదువుతూ ఇంపార్టెంట్ నోట్ చేసుకుంటూ ఓన్ నోట్స్ తయారు చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. దీంతో పాటు మనం దినపత్రికలు చదవటం ప్రారంభించాలి. ఇది ప్రాథమికంగా చేసేటువంటి అధ్యయనం. ఇప్పుడే పెద్ద బుక్స్కి ఏమి వెళ్ళక్కర్లా.
స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్కి ఏమి వెళ్ళక్కర్లా. ప్రాథమిక సమాచారాన్ని మనం మొట్టమొదటిసారిగా పూర్తి చేసుకోవాలి. ఈ ప్రాథమిక సమాచారం అనేది సివిల్ సర్వీసెస్కి మనకి స్కూల్ బుక్స్లోనే ఉన్నది అన్న విషయాన్ని గ్రహించి ఆ విధంగా history, politics, economics, environment, science and technology, తర్వాత దినపత్రిక ద్వారా వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్, జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాల మొత్తాన్ని మనం ఒక్కసారి అవగాహన చేసుకున్నట్లయితే మనకి బేస్ ఏర్పడుతుంది. సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ మనం స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనం బేస్ ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నీకు బేస్ ఏర్పడిందో ఆటోమేటిక్గా టెక్స్ట్ బుక్స్ వైపు మన యొక్క దృష్టి మరలించాలి. టెక్స్ట్ బుక్స్ ఎలా చదవాలి, ఏ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, ఏ టెక్స్ట్ బుక్స్లోకి మనకి బేసిక్స్ అయిపోయిన తర్వాత ఎంటర్ అవ్వాలి అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ అనేది ఈజియెస్ట్ ఎగ్జామినేషన్ అండి. ఇది టఫ్ ఎగ్జామినేషన్ కానే కాదు. చాలామంది ప్రిలిమ్స్ పాస్ కావాలి, మెయిన్స్ రాయాలి. మెయిన్స్లో వచ్చేసి మళ్ళీ మనకి దాదాపుగా కూడా 7 పేపర్స్ ఉంటాయి, తర్వాత 2 లాంగ్వేజ్ పేపర్స్ ఉంటాయి, 7 + 2 9, అవన్నీ కన్వెన్షనల్ టైప్లో రాయాలి. తర్వాత ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే మనకి అపారమైన నాలెడ్జ్ ఉండాలి అనుకుంటాం మనం. నువ్వు ఇంటర్వ్యూ నీకు జరిగేటువంటి half an hour personality test ఢిల్లీలోది కూడా ఎలా ఉంటుంది అంటే నీ యొక్క బయోడేటా మీద, నీ యొక్క బేసిక్ సమాచారం మీద, నీ సిచ్యువేషనల్ ఆస్పెక్ట్ మీద ఉంటాయి తప్పితే ప్రత్యేకించి ఏమీ అడగరండి, గుర్తుపెట్టుకోండి. అది నీకు ఇంటర్వ్యూ కావాల్సిన సమాచారం కూడా నీకు ప్రాథమికంగా నువ్వు స్టార్ట్ చేసినటువంటి స్కూల్ బుక్స్ నుంచే స్టార్ట్ అవుతుంది అది కూడా. కాబట్టి స్కూల్ బుక్స్, ఎన్సీఈఆర్టీస్ అనేవి ప్రాథమికంగా మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్కి చాలా ముఖ్యమైనటువంటి టూల్స్. కాబట్టి దీనితో మీరు స్టార్ట్ చేయండి. మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ మీకు దాదాపుగా అన్ని షాపుల్లో మనకు లభ్యమవుతున్నాయి. గుంటూరు కానీ, విజయవాడ కానీ, వైజాగ్ కానీ. గ్రామీణ ప్రాంతాల్లో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎక్కడికో మీరు హైదరాబాద్ పోవాలని మా వల్ల కావటం లేదు, మాకు చాలా వ్యయభరితం అవుతుంది, ఢిల్లీ పోవాలి, మా యొక్క స్థాయికి మించినటువంటిది అనే ఫీలింగ్లోంచి బయటికి రండి. సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ అనేది మన ఇంటి దగ్గర నుంచే మనం ప్రిపేర్ కావచ్చు. ఎప్పుడైతే మీరు ఒక స్టెప్ తీసుకొని ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకుంటారో ఆటోమేటిక్గా మీరే ఇంకా హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదనే కాన్సెప్ట్ వస్తుంది. ఇవాళ చూస్తే మనకి పీడిఎఫ్ రూపంలో మనకి ఇంకా మనకి యూట్యూబ్లో ఉన్నాయండి, రకరకాల ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ యొక్క లెక్చర్స్ ఉన్నాయండి, తర్వాత వెబ్సైట్స్ ఉన్నాయి. వీటన్నింటి ముందు మనం ప్రాథమికంగా ఉపయోగించుకుంటే తర్వాత మనం ఆలోచిస్తాం నెక్స్ట్ స్టెప్ ఏందని. కానీ ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈ బేస్ కోసం, సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ కోసం స్కూల్ అండ్ ఎన్సీఈఆర్టీ బుక్స్ మీరు సాధన చేయండి, తప్పనిసరిగా కూడా బేస్ ఏర్పడుతుంది. ఈ యొక్క సమాచారం అనేది మీకు నెక్స్ట్ వేరే ఉద్యోగం పొందడానికి కూడా ఉపయోగపడుతుంది.
అప్పుడు ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఇక్కడ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్లో కావాల్సింది ఏంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగటం, ఆత్మవిశ్వాసము, సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, ఆ తర్వాత మనం సిచ్యువేషన్ పరంగా మనం మన యొక్క ప్రవర్తన ఉండటం, సిచ్యువేషన్ పరంగా మనం క్వశ్చన్కి ఆన్సర్ రాయటం, ఇవన్నీ కూడా తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. ఏదైతే నీకు పెద్ద సమాచారం కావాలో, ఏదైతే పెద్ద నాలెడ్జబుల్ వ్యక్తిగా నువ్వు తయారు కావాలో అది ప్రారంభం నుంచే మనం వస్తుంది. ఎప్పుడైతే స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉందో ఆటోమేటిక్గా you will become eminent personality in this field. అందరూ ఆ విధంగా తయారైన వాళ్ళే, అందరూ ఆ విధంగా వచ్చిన వాళ్ళే, అందరూ ఆ విధంగా జర్నీ చేసిన వాళ్ళే, అందరూ ఆటుపోట్లు తట్టుకుని ఫ్రస్ట్రేషన్స్తో IAS, IPS, IRS ఉద్యోగాలు సాధించిన వాళ్ళే. వాళ్ళు ఫస్ట్ వాళ్ళ యొక్క ట్రైనీగా స్టార్ట్ అయ్యి దాదాపుగా కూడా సెక్రటరియేట్లో చీఫ్ సెక్రటరీ వరకు ప్రయాణం చేశారు. ఇదంతా ఒక జర్నీగా భావించండి. ఈ జర్నీని మీరు స్కూల్ బుక్స్ అంటే ఎన్సీఆర్టీస్తో స్టార్ట్ చేయండి, సిలబస్ను పరిశీలించండి. నెక్స్ట్ వీడియోలో ఎన్సీఈఆర్టీ బుక్స్ యొక్క ముఖ చిత్రాలు కానీ, ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏం చదవాలి, తర్వాత స్కూల్ బుక్స్ ఏం చదవాలి, వాటిలో ఉండే ఇన్ఫర్మేషన్ ఏంది, అన్ని సమాచారం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. Thank you, thank you very much to the students, those who are following my channel. అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎక్కువగా సివిల్ సర్వీసెస్ మీద వీడియోస్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నాను. ఆ గైడెన్స్ అంటే గ్రామీణ ప్రాంతాల వారికి, పట్టణ ప్రాంతాల వారికి, ఎవరైతే పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి కోచింగ్ తీసుకోలేరో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే విధంగా నేను సమాచారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాను. వీటిని ఉపయోగించుకొని మీలో కొంతమంది వ్యక్తులు తయారైతే అది మీ యొక్క లైఫ్కి, మీ భవిష్యత్తుకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. So thank you, thank you very much, all the best.